మొదటగా పత్రికా విలేకరులకందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఎందుకంటే ఒక విలేకరి పైన జరిగిన దాడికి సంపూర్ణ మద్దతు ప్రతి ఒక్క సంఘాలు కలిసి రావడం అనేది ఇది శుభ సూచకం. జీవన్ రెడ్డి అంతానికి కూడా ఇదే ప్రారంభం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక జీవన్ రెడ్డి గురించి చెప్పాలంటే ఇప్పటివరకు చాలా వరకు చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే అందరికన్నా ఎక్కువ బాధితుడిని నేనే. జీవన్ రెడ్డి పెద్ద బాధితుడిని నేను. ఒకవేళ నేను ఒక కార్యక్రమం చేస్తే ఏదన్నా పేపర్లో కానీ, ఏదన్నా వీడియో క్లిప్ కానీ, ఏదన్నా ఛానల్లో కానీ వస్తే పొద్దున ఐదు గంటలకు ఆరు గంటలకి ఆ విలేకరికి ఫోన్ వస్తుంది, బెదిరింపు వస్తుంది. ఇది మొట్టమొదటి నుంచి గత ఐదారు సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉంది. చాలా మంది ఏంటంటే పాపం మింగలేక కక్కలేక నడిపిస్తూ ఉన్నారు. కొంతమంది అయితే ఒకటి రెండు సార్లు జరిగితే మూడోసారికి ఈ జిల్లా నుంచి వేరే జిల్లా కూడా ఒక ఇద్దరు ముగ్గురు విలేకరులను మార్చడం జరిగింది. దాంట్లో ఇక్కడ కూడా ఉన్నారు, వెనకాల వెనకాల కూడా ఉన్నారు, నన్ను చూస్తూ ఉన్నారు. నాకు తెలుసు ఎవరెవరు ఏ రకంగా చేసిర్రో. అందుకోసమే ఎప్పుడు కూడా నేను ఎక్కువ శాతం విలేకరులను ఇబ్బంది పెట్టద్దని చెప్పి నేను ఎక్కువ నేను కార్యక్రమాల్ని విలేకరులకు చెప్పకుండా నా సోషల్ మీడియా ద్వారానే ముందుకు పోయినా. మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ యొక్క బాధలు మీ ఛానల్ ఎట్లాగూ రావు. మీరు సోషల్ మీడియా ద్వారా ఆయన చేసే అవినీతిని అంతం చేద్దాం. నాతో పాటు ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలతో పాటు కలిసి మీరందరూ వచ్చి ఈ జీవన్ రెడ్డిని ఇక్కడి నుంచి తరిమి పంపాల్సిందే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొక విషయం, ఈ ఆర్మూర్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా ఆర్మూర్ గడ్డ మీద పుట్టిన ఎమ్మెల్యే కాలే. ఈయన వేల్పూర్ మండలం, వేల్పూర్ మండలకే లచ్చి ఈ ఆర్మూర్లో మనం ఆర్మూర్లో పుట్టిన వాళ్ళని దాదాగిరి చేసుకుంటా, రుబాబు చేసుకుంటా, సంపుడు అంత మొన్న మొన్న థియేటర్లో జరిగింది. దాని మీద పాపం ఎక్కడ కూడా ఒక పేపర్ కానీ దేంట్లో కానీ రాలే. ఓన్లీ సోషల్ మీడియా ద్వారానే దేశం అందరికి కూడా తెలిసింది. ఇట్లాంటి నీచమైన సంస్కృతి ఈ TRS పార్టీల ఈ జీవన్ రెడ్డి దాంట్లో నంబర్ వన్ గా ఈ రాష్ట్రంలోనే బేకూఫ్ గాడంటే ఈ జీవన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ నాతో పాటు కలిసి రండి. తప్పకుండా నేను చెప్తున్నా, మీడియా సోషల్ మీడియా ద్వారా ఏదైతే అవినీతి జరుగుతుందో కొంతవరకు మీ పేపర్ల ద్వారా రానియండి. రాని పక్షంలో మీకు తెలిసిన అవినీతిని మాకు ఇవ్వండి, మేము సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేస్తాం. రానున్న రోజుల్లో ఈ ఆర్మూర్ గడ్డ మీద ఆయనకి డిపాజిట్ రావద్దంటే మీరందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పోషట్టన్న కూడా ఏదన్నా జరగరాని జరిగింటే వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏంది, ఇదంతా కూడా మీరు కూడా ఆలోచన చేయండి. రేపటి నాడు మన పరిస్థితి కూడా అదే ఉంటది. ఇది గట్టిగా చేయాల్సిందే. జీవన్ రెడ్డిని వాళ్ళ అనుచరులని కేసులు పెట్టి జైలుకు పంపాల్సిందే. అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు. భారత్ మాతా కీ.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.